హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ వాసు. మా వాళ్ళు అది ఫస్ట్ ఫ్లోర్ లాగటానికి చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. ఆ బాక్స్ వచ్చేసి కనీసం 100 కేజీలు ఉంటుంది. దాన్ని 4/6 అంటారు ఫ్రెండ్స్. టైల్ అంటే మన ఇంట్లో ఎక్కడ మన వాల్ కానీ హాల్లో కానీ వేస్తాం కదా, ఒకటే బాక్స్ ఉంటుంది అన్నమాట. దాన్ని పైకి లేవడానికి మా వాళ్ళు కనీసం ఒక 10 మంది దాకా ఉన్నారు ఫ్రెండ్స్ బిల్డింగ్ మీద. ఆ తాడు లాగడానికి చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. పైన ఒక ముగ్గురు ఉన్నారు పైన, ఇది మధ్యలో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లోకి ఇద్దరు ఉన్నారు. కానీ చాలా కష్టపడాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అది చాలా బరువు పైకి లాగాలంటే. చూడండి మా వాళ్ళు ఎంత చక్కగా లాగుతున్నారో చూడండి. మా ఫ్రెండ్స్ ఇద్దరు చాలా అలా అంత గట్టిగా పట్టుకొని దాన్ని పైకి తీసుకొని దాన్ని అవుట్ సైడ్ లాగాలి ఫ్రెండ్స్. ఏంటంటే అది జస్ట్ మిస్ అయిందనుకో అది కింద పడిపోద్ది. కింద పడిపోయిందనుకో ఇంకా దేనికి పనికిరాదు ఆ బాక్సు.
Like, comment, and subscribe.
అందువల్ల ఏంటంటే చాలా జాగ్రత్తగా పైకి లాక్కొని తీసుకొని పెట్టాలి.
Like, comment, and subscribe.
అందుకు చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా లాగారు.